హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చూస్తున్నారు కదా, పువ్వులు అయితే విడి పూలు అయితే తీసుకొని వచ్చానండి. జాజి పువ్వులు, కనకాంబరాలు అయితే లేవన్నమాట. ఇంకా ఆకు ఒకటే ఉంటే అదే అక్కడ అల్లుతున్నాను అనమాట. మాట్లాడుకుంటూ మా హస్బెండ్ ఉన్నారండి ఇంట్లో, తొందరగానే వచ్చారు. ఇంకా తను ఇలా పెడుతూ ఉంటే నేను అల్లుతూ ఉన్నాను అనమాట. ఇద్దరం మాట్లాడుకుంటూ ఒక మంచి టైం అయితే స్పెండ్ చేసాము. కాఫీ పెట్టుకొని తాగుతూ ఇలా అయితే వర్క్ అయితే ఫినిష్ చేశాను అనమాట. తర్వాత ఇక్కడ ముగ్గు అయితే పెడుతున్నాను, చూస్తున్నారు కదా. ముగ్గు అయితే చాక్ పీస్తో అయితే వేస్తున్నానండి, ముగ్గు పిండితో అయితే వేయట్లేదు. రోజు కూడా ముగ్గు పిండితోనే వేస్తున్నాను కదా, చాక్ పీస్తో కూడా. చాక్ పీస్తో అయితే ఈజీగా వేసేయచ్చండి, బాగుంటుంది అనమాట. తొందరగా కూడా అయిపోతుంది. ముగ్గు పిండితో అనేది నాకు లేట్ అవుతుందండి, వేయలేను నేను. ఇక్కడ టైల్స్ డిజైన్ రావడం వల్ల అది అలా చాక్ పీస్తో గీస్తున్నప్పుడు పక్కకి వెళ్ళిపోయింది అనమాట. చూస్తున్నారా, టైల్కి డిజైన్ అయితే వచ్చింది, అందువల్ల ఇలా అవుతుందన్నమాట. చాక్ పీస్ మళ్ళీ అంటుకోకుండా ఉండడము, మళ్ళీ నేను రెండోసారి అయితే దాని మీద వేశాను. ఇంక ఇక్కడ చుక్కలు పెట్టాను. చొట్ట ముగ్గులు అంటారు కదా, ఆ పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు వేసేవాళ్ళు, ఆ ముగ్గులు అయితే ఇక్కడ ట్రై చేస్తున్నాను నేను. నిన్న ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి, పాజిటివ్ వైబ్ ఇంట్లో ఉండాలి, అలాగే మనకు ఒక పాజిటివ్ థింకింగ్ రావాలి అంటే ఎలా ఉండాలి అని చెప్పేసి ఒక ఫుల్ వీడియో అయితే చేశాను. ఆ వీడియో ఈ వీడియో అయిపోయిన తర్వాత చూస్తారని అనుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదు అంటే ఎండ్ కార్డ్లో వీడియో అయిపోయిన తర్వాత ఎండ్ కార్డ్లో యాడ్ చేస్తానండి, ఖచ్చితంగా చూడండి. ముగ్గంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది. మనీ ప్లాంట్ గ్రోత్ అయితే చాలా బాగుందండి. కాసేపు అలా బయట కూడా పెడుతున్నాను అనమాట, అప్పుడప్పుడు ఎండ తగిలేటట్టు పెడుతున్నాను. చాలామంది కూడా అవసరం లేదు ఎండ అంటారు, కానీ అప్పుడప్పుడు పెట్టాలండి. నైట్ వర్షం భలే పడింది, అది కూడా ఇందులోనే షేర్ చేశాను, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. చూస్తున్నారు కదా మనీ ప్లాంట్ అయితే. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇప్పటికి కూడా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వచ్చేస్తానండి. రేపు ఫ్రెండ్షిప్ డే కదా, మీరు ఏం చేస్తున్నారు, మీ ఫ్రెండ్స్కి ఏమి ఇస్తున్నారు అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఒక ప్లాన్లో ఉన్నాను. మా రెడ్డి అయితే వీడియో చూస్తుందండి, తనకు తెలుసు, కానీ చూస్తూ ఉంటుంది నా వీడియో. కానీ తను హైదరాబాద్లో ఉందండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకైతే. తను వచ్చిన తర్వాత అయినా ఎప్పుడైనా జరుపుకోవచ్చు ఫ్రెండ్షిప్ డే, ఎప్పుడైనా ఫ్రెండ్షిప్ అలాగే ఉంటుంది కాబట్టి ఇంకా సండేనే జరుపుకోవాలని ఏం లేదు. కాదు అంటే దానికంటూ ఒక డే వచ్చింది కాబట్టి ఆ రోజు జరుపుకుంటేనే బాగుంటుంది. కానీ మా రెడ్డి అయితే మాకు అందుబాటులో లేదు, కవితకు నాకు. కవిత అయితే ఇక్కడే ఉంది కదా.
ఇంకా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఎప్పుడైనా దీపారాధన చేసేటప్పుడు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసుకొని దీపారాధన అయితే చేయాలండి. అదే మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. నా దగ్గర పత్తి ఉంటుందండి, అంటే దూది ఉంటుంది పండించినది. మా అత్తయ్య వాళ్ళ ఊర్లో అయితే తెచ్చుకున్నాను అనమాట. నేను దీపారాధన చేసుకునేటప్పుడు ఇలా చేసి పెట్టుకుంటూ ఉంటాను. చూస్తున్నారు కదా, రెండు కలిపి ఒకటిగా చేసుకొని దీపారాధన అయితే చేయాలి. పువ్వులు అయితే బయటకు వెళ్ళాను కదా, ఇంకా తీసుకొని వచ్చాను. జాజి పువ్వులతో పాటు ఈ పువ్వులు కూడా తీసుకొని వచ్చాను అనమాట పటాలకి. మన ఛానల్లో వీడియోస్ అయితే చూడండి, మంచి మంచి అయితే ఉంటాయి. పూజకి ఏ నూనె వాడాలి. అలాగే ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న స్టార్ట్ చేసిన వాళ్ళైనా కూడా మామూలుగా అందరూ కూడా ఇప్పుడు గ్రీన్ స్క్రీన్ వాడేసి యూట్యూబ్ మానిటైజేషన్ అయితే పోగొట్టేసుకుంటున్నారు. అలా అయితే అస్సలు చేయకండి. మనం కష్టపడిన శ్రమ అంతా కూడా పోతుంది మానిటైజేషన్ పోయింది అంటే. ఒకవేళ మానిటైజేషన్ కాకుండా ట్రై చేస్తున్నారు అంటే టైం అంతా వేస్ట్ చేసుకున్నట్టే అండి. నాకు తెలిసిన విషయాలే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు గ్రీన్ స్క్రీన్ వీడియోస్ అయినా కూడా మనకంటూ మనం ఒక టైం అనేది స్పెండ్ చేయాలండి ఆ వీడియో మీద. వేరే వాళ్ళది డౌన్లోడ్ చేసి పెట్టేసినా కూడా మన టైం అనేది స్పెండ్ చేయాలి. దాన్ని కొద్దిగా ఎడిట్ చేసి పెడుతుంటారు కదా, అలా అయితే అస్సలు చేయకండి, టైం వేస్ట్. ఒరిజినల్ కంటెంట్ అంటే మన కంటెంట్ మాత్రమే, దాన్ని మాత్రమే నమ్ముకోండి. ఎప్పుడు ఒకసారి సక్సెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. చాలామంది కూడా చూస్తున్నాను నేనైతే. ఇంకా నేను అయితే వదిలేసానండి. అంటే మన బాధ్యత ఇందులో ఏంటంటే వ్యూస్ వచ్చినా రాకపోయినా వన్స్ మనం యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే గివప్ అనేది అస్సలు ఇవ్వకూడదు. ఎప్పుడొకసారి వస్తుందండి రికగ్నైజేషన్ అనేది, ఎప్పుడొకసారి ఖచ్చితంగా వస్తుంది. కానీ మన ఓపిక, పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. యూట్యూబ్ స్టార్ట్ చేయాలన్నా స్టార్ట్ చేసిన వాళ్ళకైనా పేషెన్స్ అనేది ఎక్కువ ఉండాలి. అదొకటి నేను చెప్పగలుగుతాను. మన ఒరిజినల్ కంటెంట్ మీద నమ్ముకొని మన వీడియోస్ మన సొంతంగా మనం చేసాము అంటే ఖచ్చితంగా మనకి ఎప్పుడొకసారి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఎప్పుడొకసారి గ్రోత్ అనేది ఉంటుంది. నాకు చూడండి, నా ఛానలే ఎగ్జాంపుల్, నా ఛానలే అండి. నా ఛానల్లో వీడియోస్ మొత్తం కూడా చూడండి. 50K దాటిన వీడియో ఉంది, 11K దాటిన వీడియో ఉంది, 4K, 6K, 7K ఇలా 3K, 2K, 1K views వచ్చినాయి ఇలా కూడా ఉన్నాయి. అస్సలు వ్యూస్ రాని వీడియోస్ కూడా ఉన్నాయండి మన ఛానల్లో చూడండి. అస్సలు అంటే ఒక 50 బిలో అలా కూడా ఉన్నాయి. నైట్ టైం వాన చూడండి ఎలా పడిందో, అన్ఎక్స్పెక్టెడ్గా పడిందండి. అస్సలు అనుకోలేదు ఇంత వాన పడుతుందని. ఇంత వాన పడింది కదా, మార్నింగ్ టైము చల్లగా ఉంటుందేమో అనుకున్నాను. ఇప్పటికే టైం మార్నింగ్ లేవంగానే అండి ఏ టైంకి మెలకు వచ్చిందంటే అప్పుడే చూశాను, ఎండ అయితే ఎంత ఎండ పెట్టిందంటే అంత ఎండ పెట్టింది. చూసారు కదా, గాలి వానకి అంతా కూడా చెట్లు కూడా కదులుతున్నాయి, మొక్కలు కూడా.
చాలా పెద్ద వానే పడిందండి. నిజంగానే అంత వాన పడుతుందని ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు నేనైతే. పిల్లలు కూడా ఫస్ట్ అయితే భయపడ్డారు, తర్వాత ఎంజాయ్ చేశారనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ టేబుల్ రోజాల ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అవి మీతో ఇక్కడ నేను షేర్ చేసుకుంటున్నాను. రాజంపేట ఉన్న వాళ్ళైతే ఒక్కసారి కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఎక్కడ ఉంటారు ఏంటి అని చెప్పేసి. మాది కూడా రాజంపేటే కదా, ఒకవేళ మీట్ అవ్వాలనుకుంటే మీట్ అవుదాము. చూస్తున్నారు కదా, బేబీ పింక్ కలర్ అలాగే వైట్ కలరు, డార్క్ పింక్ కూడా వచ్చినాయండి. పూలు అయితే చాలా బాగున్నాయి. ఈరోజు ఎక్కువ పూసాయి అన్నమాట. చెప్పాను కదా మొగ్గలు వస్తున్నాయి వర్షం పడడం వల్ల అప్పుడప్పుడు అని చెప్పేసి. మొగ్గలు అయితే ఉన్నాయండి, ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి. నిన్నైతే అస్సలు ఒక్కటి కూడా లేదండి. ఇందులో నేను వైట్ మాత్రమే పెట్టాను, పింక్ ఎలా వచ్చిందా అనుకుంటున్నారా? అటు సైడ్ ఉన్న మొక్కది ఇటువైపు వచ్చిందనమాట. ఈరోజు అయితే చూస్తున్నారు కదా, ఇన్ని అయితే వచ్చేసాయి ఫ్లవర్స్ అయితే బాగున్నాయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్లో ఉంచుకున్నారంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే మంచి మంచి వీడియోస్ ఉన్నాయని చెప్పాను కదా, అవి కూడా మీరు చూస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ నేను స్క్రీన్ లైటింగ్ తగ్గియడం అలా చేస్తున్నాను, ఏ విధంగా వస్తుందా, క్యాప్చర్ అవుతుందా అని చెప్పేసి చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching. Me support నాకు.